ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ. శుభోదయం. ఈరోజు పరమ పవిత్రమైనటువంటి వైకుంఠ ఏకాదశి పర్వదినం. అందరికీ శ్రీమన్నారాయణుడి యొక్క కృపా కటాక్ష ప్రాప్తిరస్తు. విష్ణుం నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం. నేటి panchangam శుక్రవారం, జనవరి 10, 2025. శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, పుష్యమాసం, శుక్లపక్షం, తిథి ఏకాదశి, ఉదయం 9:45 వరకు. వారం శుక్రవారం, భృగువాసరి, నక్షత్రం కృత్తిక, మధ్యాహ్నం 1:41 వరకు. యోగం శుభం, మధ్యాహ్నం 2:58 వరకు. కరణం భద్ర, ఉదయం 9:45 వరకు. తదుపరి భవ రాత్రి 8:46 వరకు. వర్జ్యం తెల్లవారుజాము 4:52 నుంచి 6:24 వరకు. దుర్ముహూర్తం ఉదయం 8:49 నుంచి 9:33 వరకు. మళ్ళీ మధ్యాహ్నం 12:29 నుంచి 1:13 వరకు. అమృతకాలం ఉదయం 11:26 నుంచి 12:56 వరకు. రాహుకాలం ఉదయం 10:30 నుంచి 12 వరకు. యమగండం కేతుకాలం మధ్యాహ్నం 3 నుంచి 4:30 వరకు. సూర్యరాశి ధనుస్సు, చంద్రరాశి వృషభం. సూర్యోదయం 6:38, సూర్యాస్తమయం 5:38. శ్రీరస్తు, శుభమస్తు, జయమస్తు, ఆయురారోగ్యమస్తు, దైవానుగ్రహ ప్రాప్తిరస్తు. సర్వే జనా సుఖినో భవంతు.